మమ్మల్ని ఇట్లా రెడీ అయింది అమ్ములు, ఎందుకంటే ఇలా అమ్ములకి ఒక స్పెషల్ డే. ఏంటిది అమ్ములు? ఏంటిది?
చెవులు కుట్టించుకోవడానికి.
చెవులు కుట్టించుకోవడానికా? ఎవరు చెప్పారు నీకు చెవులు కుట్టిస్తున్నా? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
అమ్మమ్మ తాత.
ఎవరు కుట్టిస్తారు?
అమ్మమ్మ తాత.
అమ్మమ్మ తాతనా? చెవులు కుట్టించుకుంటా ఇంకా ముక్కు కుట్టించుకుంటావా? కుట్టించుకో ముక్కు కూడా. ముక్కు కుట్టించుకోవాలి, చెవు కుట్టించుకోవాలి, సరేనా? ఓ అమ్మమ్మ నీకు ముక్కు కుట్టించుకుంటే నేను నీకు చెవు కుట్టిస్తుందంట, లేకపోతే కుట్టియదంట చెవులు. కుట్టించుకుంటావా? ఇంకా ఏం మిస్ అయినాయి? పూలు, ఇంకా కుంకుమ. పూలు పెట్టుకొని కొంచెం కుంకుమ పెట్టుకుంటే బాగుంటుంది అమ్ములు. సూపర్. అమ్మవారి అది ఇదేమో ఏమనుకున్నా? ఏది ఏది? ఇవే కొంచెం కొత్తగా ఉన్నాయి కదా, అవి ఉన్నాయి, ఇవి కూడా బాగున్నాయి. కానీ
మా మీద కూర్చుందిరా.
ఓ పొట్టి
ఎత్తుకోరా, ఎత్తుకోరా.
పొట్టి చూడు.
కాదు, చెవులే.
నవ్వుతుంది నవ్వుతుంది, తీసుకుంటుంది తీసుకుంటుంది.
చెవులే.
ఓ చిట్టి పిన్నికి ఉంది.
రారా, ఏయ్ రారా.
చిట్టి పిన్నికి ఉందిగా.
పెద్ద పెడితే మళ్ళీ చెవులే నీకు.
ఓ చిట్టి పిన్నికి ఉందా?
రారే.
బాగుంటదమ్మా.
అన్నీ పెట్టమను.
ఓ చిట్టి పిన్ని ఉందిగా, చిట్టి పిన్నికి
ఆయన చూసుకుంటాడులే.
నువ్వే పెట్టానే ఇంకా చుక్క. పో ఎత్తుకోరా.
కొంచెం బాగుంటది.
ఇద్దరం కుట్టించుకుంటాం, ఇద్దరం. పిల్లలకి హార్ట్ బీట్ ఎక్కువనే ఉంటుంది. 120 సార్లు కొట్టుకుంటారు. మనకి 72 తీసేది.
ఇటు మళ్ళీ అమ్ములు మారు.
స్కూల్లో ఫ్రెండ్స్ అంతా ఇక చెవులు కుట్టుకుంటారు ఇక.
అదే ఫ్రెండ్, మీ ఫ్రెండ్స్ అందరు కుట్టించుకోరు కదా ఆల్రెడీ అప్పుడే
కదా సూపర్.
బొట్టు బొట్టు పెట్టండి.
ఫోన్ అక్క, ఫోన్.
డాడ ఒకటే వచ్చింది.
డాడీ కజ్జ ఏముంది మరి?
బొట్టేంది కాక.
మన హిందూ సంప్రదాయం ప్రకారం.
టవల్ ఉందా కొత్తది?
అమ్మ టవల్ ఇస్తున్నాం అమ్మ, మేమైతే లేవు ఇప్పుడు మీరు సడన్గా చెప్పారు.
నాకు చెవులు కుట్టించి మాకు పొద్దునగా చెప్పారు, లేకపోతే చేద్దాం నైట్ అయితే.
అంతేనా?
పొద్దున చెప్పిన ముందు తెలియదా?
తెలియదు. ఇంటికి వచ్చినాక
మంచిగా కూర్చో, ఏం కాదు ఇక. ఏమైంది?
కొంచెం నవ్వరాదమ్మా.
ఏమైంది? ఇంతసేపు ఆడితే ముక్కు కుట్టించుకుంటే చెవులు కుట్టించుకుంటా అన్నావుగా.
సంతోషం వేరే ఉండదు.
ఏమైంది?
ఏ అందరు మీరు కొంచెం ఇటు అయిందా తట్టుకుంటాను కొంచెం లోపలికి.
కొట్టలే కొట్టలే ఇప్పుడే.
ఇంతలా ఉంది ఆ పిల్లకి చెవు. Good girl.
Very good, very good.
ఏంది
మేక చెవు కుట్టినట్టే ఉంది.
సౌండ్ లేదేంది కొంచెం కూడా?
ఏది పోటీ ఏడుస్తలేవు, నొప్పి లేదు?
అసలు సౌండే లేదు.
బాగుంది, పొట్టింది కుట్టించుకుంటే ఈజీగా.
వచ్చినాక సౌండ్ లేదు ఇప్పుడు.
సైలెంట్ కూర్చుంది.
మస్తున్నాయి బంగారం.
ఏడ్సాలే.
మేక చెవులు కాబట్టి మందం ఉన్నాయి.
ఓకేనా?
మేక చెవులు కాబట్టి మందం ఉన్నాయి.
ఓకేనా?
ఏం బాగున్నావు అమ్ములు, బాగుంది అసలు ఎంత బాగున్నావు తెలుసా?
సూపర్ సూపర్ సూపర్.
ఏం లేదు, పెళ్లి చేయాల్సిందే ఇక.
ఏమైంది? ఫేస్ లో ఎక్స్ప్రెషన్ కూడా లేదేంది?
ఎంత ఏంది?
అయిపోయింది.
మీరందరు కలిపి నా చెవు నొప్పి పెట్టరు అంటుంది ఇక. నేనైతే ఏడవను, ఫిక్స్ అయింది ఇక.
చేయాలి పిల్ల. అందుకే
ఏం ఉండదుగా, తక్కువ కొడతారు.
గనుష
గన్ను కొంచెం ఎక్స్ప్రెషన్ కూడా లేదేంది అసలు?
కనీసం
నోరు మూసుకోపో.
అయ్యా ఇప్పుడు
మేనమామ చేపించింది అది.
అంతే మరి మేనమామే.
ఏ ముక్కు గుర్తలేదురా.
ఇప్పుడు ఈ పక్క మూడు, ఆ పక్క ఏడుస్తావు చూడు ఇప్పుడు మీ అక్క.
అబ్బో వచ్చింది తెలుస్తుంది, అయ్యో సైలెంట్ ఉంది కానీ.
ఈమెను కూడా పట్టుకురారు, ముక్కు కుట్టిద్దాం.
ఇది అయిపోయిందా?
ఓకే.
చిన్న
అబ్బా.
గోల్డ్ ఏం కాదు, వేరే అయితే మనకు ఇన్ఫెక్షన్ వస్తుంది. అంతే అంతే కుడతాయి, దూరం దూరం కుడతారు ఏంది?
మారినాక మళ్ళా గుర్తున్నాయి కదా.
అంతే. అవి నొస్తున్నాయి.